నిన్నటి దినము అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ సూపర్ హిట్ ప్రోగ్రాం కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో జనసేన తెలుగుదేశం బీజేపీ నాయకత్వం కింద జరిగినటువంటి సభ సూపర్ హిట్ కావడంతో వైసీపీ శ్రేణులలో ఒక అలజడి మొదలైంది ఏ విధంగా అయినా సరే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం పైన బురదాలన్న ఉద్దేశంతో మెడికల్ కాలేజీలు ముందుకు తీసుకొస్తున్నారు పైగా జగన్మోహన్ రెడ్డి నిర్మాణాత్మకంగా పోరాడాల్సి పోయి శాపాలు పెట్టే స్థాయికి దిగదారాడు శాపనార్థాలు పెట్టేది చంద్రబాబు నాయుడికి వయసు అయిపోయిందని ఆయన బాయోదం కాదని ఇటువంటి వ్యాఖ్యానాలు చేస్తున్నారు ఇది కేవలం నిష్పత్వం చేసేటువంటి వ్యాఖ్యలు ఒక ప్రతిపక్ష నేత ప్రజా సమస్యల పైన ఉద్యమించాలి పోరాడాలి తప్ప ఇటువంటి వ్యాఖ్యలు సరికావు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం ఈరోజు ఏవైతే చంద్రబాబు నాయుడు గారు ఆ చెప్పారో అవి తూల్చి తప్పకుండా అమలు చేస్తున్నాం ఆనాడు వాళ్ళు చెప్పారు ఇవన్నీ అమలు చేయడం కాదు ఊరికే చెప్తా ఉన్నారు ఎక్కడ పింఛన్లు పెంచితే ఎక్కడ బడ్జెట్ ఎక్కడ తెస్తారు స్త్రీలకు మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్సులు ఇస్తే ఎక్కడ తెస్తారు అని చెప్పి ఎద్దేవా చేస్తారు ఎన్నికల టైంలో అవన్నీ ఒక్కటొక్కటిగా రోజు మేము నెరవేరుస్తా వస్తే వాళ్ళకి దిక్కు తెలియక ఏం చేయాలో దిక్కు దోచక ఎదురుదాడు చేస్తున్నాను మేము ముఖ్యంగా తెలియజేసామంటే నిన్ననే ఈరోజు నేను చూసా మిథున్ రెడ్డి గారి బర్త్డే ఫంక్షన్ చేస్తున్నారు మన నెపల్ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్ గారు మేము కూడా ఆయన నిండు నూరేళ్లు ఉండాలని చెప్పి మన స్ఫూర్తిగా కోరుకుంటున్నాం మీలాగా శాపనార్థాలు పెట్టి చనిపోవల్లా బావుల దొంగ సముద్ర దొంగ అని మేము చెప్పం ఎవరైనా కానీ ప్రతిపక్షం ప్రతిపక్ష హోదాతో పోరాడు కానీ ఈ సందర్భంగా నిస్సార్ అహ్మద్ చేసేటువంటి వ్యాఖ్యలు మేము ఖండిస్తున్నాం ఆయన ఏం చెప్తున్నాడు కరోనా సమయంలో బ్రహ్మాండంగా చేశారంట మరి అంత బ్రహ్మాండంగా కరోనా ఎదుర్కొనే సత్తా మీకు ఉంటే డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగిన నేరానికి మీరు అతని పిచ్చోడిని ముద్ర చేసి చంపేశారే గుర్తులేదా అదే తిరుపతిలో ఆ కరోనా సమయంలో హాస్పిటల్లో ఆక్సిజన్ లేక ఎంతమంది చనిపోయారో మీకు గుర్తులేదా నిసార్ అహ్మద్ గారు ఇవన్నీ మీరు గుర్తించాల ప్రజలకు జ్ఞాపక శక్తి ఎక్కువ మీరేవో బ్రహ్మాండంగా చేసేసారంటే ఇవన్నీ మర్చిపోయేదానికి సిద్ధంగా లేరు ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు హంద్రీని వాళ్ళు ఎందుకు నీళ్లు పారించలేకపోయారు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు పన్నెండు వందల అడుగుల ఎత్తుకు లిఫ్ట్ ఇవిగేషన్ ద్వారా కుప్పం నీళ్ళు తరలిస్తున్నాం ఇది తెలుగుదేశం పార్టీ ఘన చరిత్ర ఎప్పుడైనా కానీ ఈ పథకాలు అమలు చేసేది తెలుగుదేశం పార్టీనే చేస్తుంది ఈ రోజు చూడండి నిన్న సభలో చెప్పారు వాహన కింద ఆటో ప్రతి ఒక్కరికి పదహైదు వేల రూపాయలు దసరా నాడు వేస్తామని చెప్పి ఉచితంగా మహిళలకు ఆర్టీసీ బస్సులో ప్రయాణం కల్పిస్తే వీళ్ళ జీవన విధాలు ఇబ్బంది పడతాయి ఆటో వాళ్ళకి అని చెప్పి వారి జీవన విధానాలను కూడా ఆలోచన చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా సంపద సృష్టించి పేద ప్రజలకు పథకాల రూపంలో పంచడంలో మీకు గా మేము అన్ని చేస్తాం అన్ని కార్యక్రమాలు దేనితోనూ తగ్గం కాబట్టి భవిష్యత్తు అనేది మీకు ఉండదు ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే మద్యం కేసులో ఇరుక్కున్నటువంటి వ్యక్తులు చివరి భాస్కర్ రెడ్డి మిథున్ రెడ్డి వీళ్ళంతా ఈరోజు చూడండి ఓటింగ్ తీసుకున్నారు ఇప్పుడు జైలుకి పోతున్నారు మళ్ళీ పాపం ఎవరిని వదిలిపెట్టరు తప్పు చేసిన వాళ్ళని చట్టం తన ఫలితాలను చేస్తూ శిక్షిస్తుంది ఎవరైతే దీంట్లో ఉన్నారో దోషులుగా వాళ్ళందరినీ కూడా శిక్షిస్తుంది అందరూ కూడా జైలుకి పోవడం ఖాయం ఒకరోజు పదహారు వందలు ఒకరోజు మూడు వేలు కోట్లు అంటున్నారు ఇది ఎట్లుందంటే తొవ్వే కొద్దీ దిబ్బ తొవ్వే కొద్దీ వస్తానే ఉంది మీరు కొత్త కొత్త వాళ్ళంతా వస్తున్నారు ఈ విధంగా ఎంతమంది అయితే ఈ లిక్క స్కామ్ లో ఉన్నారో అందరినీ కూడా సిట్ దోషులుగా తేల్చి కోర్టు ముందు నిలబెట్టి వాళ్ళకి శిక్ష పడే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాం ఇక మీదట నిర్మాణాత్మకంగా వ్యవహరించండి తెలుగుదేశం పార్టీ ఎక్కడైనా తప్పు చేస్తే తప్పులు విమర్శించండి కానీ ఏదో పైన చెప్పాడో అధినాయకుడు చెప్పాడో అని బురద చల్లదాం అనుకుంటే ప్రజలెవరూ నమ్మే పరిస్థితులు లేదు ఎందుకంటే మీకన్నా డబుల్ సంక్షేమ పథకాలు మేము అమలు చేస్తున్నాం ఎక్కడా తగ్గలేదు ఇదే సమయంలో అభివృద్ధి చేస్తున్నాం అనేక పరిశ్రమలు వస్తున్నాయి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వాన్ని నమ్మి అనేక వేల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి అనేక మంది నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాం అందుకే పదహారు వేల పై చీలకు టీచర్ పోస్టులు కూడా మేము చేయడం జరిగింది తొందరలోనే కానిస్టేబుల్ కూడా తీసుకోవడం జరుగుతుంది నిరుద్యోగుల్ని అనేక మందిని ప్రభుత్వ ఉద్యోగాల్లో తీసుకుంటూ ఇదే ఇదే సమయంలో ప్రైవేట్ సెక్టార్ లో కూడా అనేక మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను